కాసిపేట మండల్. ఊరు ప్రజలకు ధన్యవాదాలు.
విలేజ్ పేరు?
విలేజ్ పేరు గట్రాపల్లి గ్రామం.
సర్పంచ్ అభ్యర్థిగా
సర్పంచ్‌గా
గెలిచాను.
గెలిచినందుకు.
గెలిచినందుకు
ప్రజలందరికీ.
ప్రజలందరికీ ధన్యవాదాలు.
డిస్టిక్ కాసిపేట మండల్ గట్రాపల్లి గ్రామ పంచాయతీ ఆత్రం గంగుబాయి నూతనంగా ఎన్నికైనందు ఉంగరం గుర్తు
సర్పంచ్.
మా అమ్మ.
నుంచి మా అమ్మ గెలిచినందుకు ఊరు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఇక్కడున్న సమస్యలను మేము పై అధికారులకు తీసుకెళ్ళడము, ఇక్కడున్న అంటే లైటింగ్ వ్యవస్థ కానీ, ఇంకా రోడ్లు కానీ, ఇంకా ఓరియంట్ అదాని సిమెంట్లో మేము ఇంకా ఏమన్నా మాకు తోచినంత జాబులు కూడా కల్పించుతామని మీకు తెలియజేస్తూ,
జాబ్
మా ఆదివాసులు.
మమ్మను భారీ మెజారిటీతో గెలిపించినందుకు వాళ్ళకందరికీ రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.
ధనం.
మాకు ఎలాంటి హామీలు అంటే ఊర్లో ఉన్న సమస్యలన్నీ మీరు పరిష్కరించాలి. మాకు రేషన్ కార్డు సంబంధించి, ఇందిరమ్మ ఇల్లు సంబంధించి కానీ, ఇంకా ఎవరికైనా పింఛన్ రాకపోతే వాళ్ళ పింఛన్ ఇప్పియాలి. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఓరియంట్ అదాని సిమెంట్లో మాకు ఉద్యోగాలు కల్పించాలని వాళ్ళు కోరడం జరిగింది.
నిరుద్యోగులు.
నిరుద్యోగులు.
మీ అమ్మ సర్పంచ్ అయింది.
మా అమ్మ సర్పంచ్గా గెలిచడం వలన చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి మేము పోటీ చేస్తూ ఓడిపోతూ వస్తున్నాం. ఈసారి భారీ మెజారిటీతో గెలిచినందుకు అందరికీ <laughs> ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీ గ్రామ ఆదర్శ
గ్రామ పంచాయతీని ఇంకా అంటే జిల్లా లెవెల్, మండల లెవెల్లో తీసుకెళ్తానని, ఆదర్శంగా తీసుకెళ్తానని కోరుకుంటున్నాను.
మీరు
ఇంతకుముందు సర్పంచ్గా ఓడిపోవడం వలన సానుభూతి పెరగడం వలన ఇప్పుడు మా అమ్మ గెలిచినందుకు రుణపడి ఉంటామని కోరుకుంటున్నాను.
ఓడిపోయిన సానుభూతి. ఇప్పుడు మీరు
మీ ఊళ్ళో మీ
చదువు విషయంలో కూడా ఇక్కడ ఉన్న పిల్లలందరినీ పై స్కూల్కు పంపించడం, టీచర్లతో మాట్లాడడం, వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళని ఇంకా పై చదువులకు పంపించడం కూడా జరుగుతుందని మేము సర్పంచ్ ద్వారా తెలియజేస్తున్నాం. ఇంతకుముందు కరోనా టైంలో అంటే లేని వాళ్ళకు చిన్న చిన్న సరుకులు అందించడం, వాళ్ళకు ఏదైనా ప్రాబ్లం వస్తే ముందుండి మేము సార్ల దగ్గర తీసుకెళ్ళడం కూడా జరిగింది ఇంతకుముందు.
రేషన్.
జరిగింది. ఎందుకంటే ప్రజలకు ఇప్పటికే మన ఆదివాసులకు చాలా వెనుకబడి ఉన్నారు. వాళ్ళకు మేము ఒక దారి చూపెట్టి మండల ఆఫీసులో కానీ కలెక్టర్ ఆఫీసులో కానీ ఇలా వెళ్తే మీకు పని అవుతుంది అని చెప్పడం కూడా జరిగింది.
మీ మీ
కొంతమంది సీతక్క ఉంది ఇప్పుడు.
అధికారులకు తెలియజేసి ప్రాబ్లం ఏంటిది అనేది తెలుసుకొని మేము ఇంకా మంత్రుల దగ్గర వెళ్ళి వీళ్ళ భూముల సమస్య కానీ ఇంకేం సమస్య ఉన్నా కానీ వాళ్ళని మేము పరిష్కరించే కృషి చేస్తాము.
డన్. డన్.
మేము గంగుబాయి సర్పంచ్ గెలిచినందుకు మేము ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కానీ, రేషన్ కార్డుల విషయం కానీ, అదేవిధంగా వృద్ధాప్యాలకు పింఛన్ విషయంలో కానీ మేము వాళ్లకు ఏ రాత్రి అయినా ఏ పగలైనా వాళ్ళ విషయంలో మేము ఆ సమస్యను పరిష్కరిస్తామని, కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకుంటామని మేము కోరుకుంటున్నాము.
కష్ట సుఖాల్లో ఉండి.